హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ చూపిస్తాను చూడండి. వంకాయ కూర చూడండి. ఈ వంకాయలు మొన్న మా పాప వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది. సో వాళ్ళ మమ్మీ ఇచ్చారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇది వంకాయ టమాటా ఇగురు. ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు, కానీ వాటంతటా అయ్యే మెత్తగా అయిపోయినాయి చూడండి. మా హస్బెండ్కి చాలా ఇష్టమైన కూర ఈ వంకాయ కూర. నిద్రలో లేపడిగినా చెప్పేస్తాం మా పాప నేను, మా హస్బెండ్ ఫేవరెట్ కర్రీ ఏది అని. అంత ఇష్టం తనకి వంకాయ. సో అది ఫ్రెష్గా వచ్చిన వంకాయలు కదా. ఇదిగోండి ఈ చిన్న వంకాయలు ఇక్కడ దొరకడం చాలా రేరుగా దొరుకుతాయి. ఇదిగో చూడండి, ఇవి పొడుగ్గా ఉండే వైట్ వంకాయలు దొరుకుతాయి, ఇవి చాలా తక్కువగా దొరుకుతాయి. సో ఈరోజు వంకాయ కూర మా హస్బెండ్ ఫేవరెట్. పక్కన సాంబార్ కూడా చేసేసాను చూడండి. ములక్కాయ, ఆనపకాయ అన్ని ఏ వెజిటబుల్స్ ఉంటే ఆ వెజిటబుల్స్ వేసి, ఇక్కడ వైట్ రైస్, ఇక్కడ పన్నీర్ కర్రీ మార్నింగ్ మా పాప కోసం చేసా. ఇక్కడ ఫ్రెష్గా ఉండే వెజిటబుల్స్ ఇలా దొరికి కూర వండుకోవడం చాలా అరుదుగా జరుగుతుంది. ఎందుకంటే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు తప్ప ఎవరు ఇక్కడ పండించుకోవడానికి పాట్లో పెట్టినా కానీ అంత రావండి. సో మట్టి కొని, మట్టి ఒక బస్తా ఒక 500 600 ఉంటుంది. సో మట్టి బస్తా కొని వేసుకుని అప్పుడు పెట్టాలి ఏమన్నా విత్తనాలు. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. సో వంకాయలతో పాటు బీరకాయలు, గోంగూర కూడా ఇచ్చారు. ఇక్కడ ఎవరైనా ఇలా ఫ్రెష్ వెజిటేబుల్స్ ఇస్తే మొహంలో తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుందండి. ఎందుకంటే చూడండి, ఫ్రెష్కిని మనం మార్కెట్లో కొన్నదానికి డిఫరెన్స్ చూపిస్తా. ఇవి పచ్చిమిరకాయలు మాస్క్ చూపిస్తానండి. ఇవి పచ్చిమిర్చి. మా స్కూల్లో, నేను స్కూల్కి వెళ్తాను కదా, స్కూల్లో చూడండి సరిగ్గా కనిపిస్తున్నాయా, కిందకు పెడతాను.
ఇవి మా డైరెక్టర్ వేసింది పచ్చిమిరకాయలు. వాళ్ళు తినరు, ఇవి చాలా స్పైసీ ఉంటాయని. సో అందుకే నేను ఎప్పుడైనా, మనకి తెలుసు కదా ఫ్రెష్ వెజిటబుల్స్ విలువ ఏంటో, అందుకే ఎప్పుడైనా పచ్చిమిరకాయలు ఎక్కువ కాసినప్పుడు అవి పండిపోయి కింద పడిపోతాయి. అలా ఉన్నప్పుడు నేను కోసేసి నేను కొన్ని తీసుకుని అక్కడ పెడతాను. ఎవరికి కావాలితే వాళ్ళు తీసుకెళ్తారు. మిగిలిన టీచర్స్ ఇవి కారం ఉంటాయని వాళ్ళు తినరు. సో నేను వంకాయ కూరలో వేసాను చూడండి, చూపిస్తాను ఉండండి. ఇంకొక రకం ఉన్నాయి, ఇదిగోండి లా ఉంటాయి ఇవి. ఇవి తింటారు వాళ్ళు, ఇవి స్పైసీ ఉండవు. సో కొన్న పచ్చిమిర్చి చూపిస్తాను చూడండి, దీనికి దానికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. ఇలా ఉంటుంది ఇక్కడ. అందుకే ఎవరైనా ఇక్కడ ఫ్రెష్గా కూరగాయలు ఇచ్చినప్పుడు పదే పదే చెప్పుకొని మరీ తింటాము, వాళ్ళకి చాలా thanks చెప్పి. గోంగూర కూడా ఇచ్చారు, గోంగూరతో పప్పు కానీ పచ్చడి కానీ చెయ్యాలి. వంకాయ కూర ఈరోజు మా హస్బెండ్ ఇచ్చే కామెంట్స్ చూడాలి. ఈ వంకాయ కూరకు ఒక స్టోరీ ఉంది. లాస్ట్ టైం పాట్లాక్ చేసుకున్నప్పుడు మా హస్బెండ్ చెప్పారు, ఈ వంకాయ కూర ఈ స్టైల్లో చాలా బాగా చేశారు అని. సో రెసిపీ మనకు తెలీదు, కానీ ఒకసారి తింటే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది కదండి అందులో ఏమేశారు అనేది. సో నేను కూడా అదే స్టైల్లో ట్రై చేసా, సరిగా ఉంటుందో లేదో చూడాలి. ఈ వంకాయ ఇగురు కూడా అయిపోయింది. నాకు డౌట్ వచ్చింది ఈ వంకాయ కూర సరిగ్గా సెట్ అవుతుందా అవదని, అందుకోసమే సేఫ్ సైడ్ కొంచెం టమాటా కూడా వేసి పక్కన కొంచెం చేశాను. ఫేవరెట్ కదా అది, ఫ్రెష్గా దొరికిన వంకాయలు కదా. నాకు అనవసరంగా ఎక్స్పెరిమెంట్ చేసి అనవసరంగా డిసప్పాయింట్ చేయడం నచ్చదు. సో అందుకోసమే రెండు చేశాను. అందులో ఒకటి హిట్ అయినా ఒకటి ఫ్లాప్ అయినా మేనేజ్ చేసేయచ్చు. ఇక్కడ సాంబార్ కూడానండి, ఇంత సాంబార్ చేశాను కదా చూడండి. లాస్ట్ టైము నాకు సిక్ అని మా హస్బెండ్ సాంబార్ ఆర్డర్ పెట్టారు. కరెక్ట్గా ఈ బౌల్తో వచ్చిందండి. ఈ బౌల్ సాంబారు 450 రూపీస్, అంటే $4.50 ఇంక్లూడింగ్ ట్యాక్స్ కూడా చెప్పలేదు నేను. ట్యాక్స్ వేస్తే కరెక్ట్గా ఈ బౌల్తో సాంబార్ ఇస్తారు. సో ఇక్కడ సాంబార్కి చాలా డిమాండ్. ఎవరైనా ఇక్కడికి చదువుకోవాలని వచ్చినా, సో ఏమన్నా ప్లాన్ ఉన్నా తప్పనిసరిగా వంట మాత్రం అట్లీస్ట్ ఒక సాంబార్ రైస్ పెట్టడం ఆటోమేటిక్గా ఇక్కడ కుక్కర్స్ ఉంటాయి కాబట్టి సరిపోతుంది. ఒక కర్రీ, ఒక సాంబార్, ఇంకా ఒకటి రెండు కర్రీలు తప్పనిసరిగా నేర్చుకుని వస్తే బెటరు. ఎందుకంటే ఇక్కడికి వచ్చాక చాలా ఇబ్బంది పడాలి. ఒక కూర కొనాలంటే అంత ఈజీ కాదండి. నాన్ వెజ్ ఏదైనా అయితే $15, $16 ఉంటుంది. బిర్యానీ కూడా అంతేనండి. మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే ఇక్కడికి వచ్చిన తర్వాత I think 3 months తర్వాత ఒక బిర్యానీ తెచ్చుకున్నాం. సో చూడండి, బిర్యానీ రేటు చూసి భయపడతాం ఫస్ట్ తినడానికంటే, అంత రేటు ఉంటుందండి. అందుకే కొంచెం వంటలు నేర్చుకుని రండి. ఇక్కడికి వచ్చి తర్వాత ఇబ్బంది పడి అనవసరంగా గంటకి వెళ్ళి ఇచ్చే $14-15లో ఒక $15-16 బిర్యానీకే పెట్టేయాలంటే చాలా బాధ వేస్తుంది, తినడం కూడా పక్కన పెడితే. దానికి తోడు ఏదన్నా తిందామంటే దోశ కూడా అంతేనండి, దోశ కూడా $9, $10 అంటుంది. సో అన్ని దోశ పిండి ఎలా రుబ్బాలి, దోశ వేయడం అన్నీ నేర్చుకుని రండి, చాలా యూజ్ అవుతుంది. ఓకేనండి, వీడియోస్ నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Bye, see you next video.